హాయ్. హ్యాపీయెస్ట్ మూమెంట్, మన సంతోషకరమైన మూమెంట్లో అందరు చేసే పని ఏంటో చెప్పండి. క్లాప్స్ కొట్టడం. ఎస్, మనకి చాలా బర్త్డే పార్టీలో కావచ్చు, ఫంక్షన్స్లో కావచ్చు, మీటింగ్లో కావచ్చు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఇప్పుడు కండక్ట్ చేసిన పార్టీ మీటింగ్స్ కావచ్చు, భజనలో కావచ్చు, దేవుడి దగ్గర కావచ్చు, చాలా ప్లేస్లో మనకి క్లాప్స్కి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంది. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ ఎంకరేజ్ చేస్తుంటారు. ఎందుకంటే క్లాప్స్ అనేవి ఒక ఎంకరేజ్మెంట్కి మాత్రమే అనుకుంటారు, అంతే. బట్ క్లాప్స్ గురించి క్లియర్గా చెప్తాను వినండి. క్లాప్స్ కొట్టడం వల్ల ఏమవుతుంది? మనం ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా, క్లబ్బుల్లో ఉన్నా, పబ్బుల్లో ఉన్నా, పార్టీల్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా క్లాప్స్ కొట్టడం వల్ల అసలు ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే క్లాప్స్ మనం గట్టిగా కొడతామో, గట్టి కొడితే ఏమవుతుంది? సౌండ్ జనరేట్ అవుతుంది. చాలామంది క్లాప్స్ కొడుతుంటే ఏమైందంటే సౌండ్ జనరేట్ అవుతుంది. ఈ సౌండ్ వేవ్స్ ఏం చేస్తాయి అంటే, ఆ అట్మాస్ఫియర్ ఏదైతే మనం హ్యాపీగా ఉన్న ఆ మూమెంట్ ఉందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ లేకుండా దాన్ని దూరం చేస్తుంది అనమాట. నెగిటివ్ ఎనర్జీ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ ఎనర్జీ వేవ్స్కి నెగిటివ్ ఎనర్జీ అనేది దూరం అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, క్లాప్స్ కొట్టడం వల్ల ఏంది ఏమవుతుందంటే, మన క్లాప్స్ లోపల ఎన్నో రకాల ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. మంచి మంచి ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. ఈ పాయింట్స్ అన్నీ కూడా అంటే ఒక విధంగా మనకు హ్యాండ్స్లా పెట్టి చూపిస్తే ఏంటంటే, every finger every finger indicate to one పంచభూత తత్వ. అంటే ఒక్కొక్క పంచభూతానికి ఒక్కొక్క ఫింగర్ అనమాట. ఐదు పంచభూతాల యొక్క శక్తి మన అరచేతుల్లో ఉంది. మన అరచేతుల యొక్క ఏంటి శక్తి అంటే పంచభూత తత్వం యొక్క శక్తి. రెండు చేతులను గట్టి కొట్టడం వల్ల ఏంటంటే ఈ అరచేతుల్లో ఉండే పాయింట్స్ యాక్టివేషన్ అయిపోతాయి. ఈ పంచభూతాల యొక్క శక్తి మన బాడీలో ఉంది, అది యాక్టివేషన్ అయిపోతుంది, ఎనర్జీగా ఫీల్ అవుతాం. ఏమవుతుంది క్లాప్స్ కొట్టిన తర్వాత మన బాడీలో ఏమవుతుందంటే, వరుసగా చెప్పుకుంటే ఫస్ట్ వన్ ఏంటంటే రక్త ప్రసరణ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మన ఎంటైర్ బాడీలో మంచి బ్లడ్ సర్క్యులేషన్ అనేది పాస్ అవుతుంది. సెకండ్ ఏంటంటే నాడీ వ్యవస్థ, మన ఎంటైర్ నర్వస్ సిస్టమ్, మన బ్రెయిన్ నుంచి టోస్ వరకు నర్వస్ సిస్టమ్ అంతా కూడా యాక్టివేట్ అవుతుంది. బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ మంచిగా బూస్ట్ అవుతుంది. ఆక్సిజన్ సప్లై బాగా పెరుగుతుంది. సో మెదడులో మనకి డోపామైన్, ఎండార్ఫిన్ లాంటివి బాగా రిలీజ్ అవుతాయి అన్నమాట. అంటే natural neuro transmitters, happy hormones అంటాం కదా, అవి బాగా రిలీజ్ అవుతాయి. వీటి వల్ల మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్. క్లాప్స్ కొట్టండి, కొడుతూనే ఉండండి. Thank you.